హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ జుట్టు ఊడుతుందా? లేకపోతే బాగా హెవీగా మీరు తలస్నానం చేస్తున్నప్పుడు జుట్టు ఊడి చేతిలోకి ఇలా తుట్టల తుట్టలు వస్తుందా? లేక మీ హెయిర్లో చుండ్రు బాగా విపరీతంగా ఉండి మీకు బాగా ఎక్కువగా దురదగా ఉందా? లేక మీ తలలో పేలు ఎక్కువగా ఉండడం వల్ల మీ జుట్టు రాలిపోవడం జరుగుతుందా? అయితే ఖచ్చితంగా ఈ వీడియో మీరు చూడాల్సిందే. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎక్కడైనా స్కిప్ చేస్తారంటే ఇవన్నీ మీరు మిస్ అయిపోతారు మీ హెయిర్కి సంబంధించినవి. నేను ఫస్ట్ అయితే ఏం చేస్తున్నానో ఈ వీడియోలో మీరు ఖచ్చితంగా చూడాల్సిందేనమాట. నేనైతే ఫస్ట్ వేపాకు తీసుకుంటున్నాను. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి, అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికైతే, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీకు ఏదన్నా ఇంకా ఇంకా ఇలాంటి ఇలాంటివి మంచి మంచి చిట్కాలు కానీ మీకు కానీ కావాలి అని అనుకుంటే కింద నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. హెయిర్ కానీ, లేదా లిప్స్ పగులుతున్నాయి కానీ, మేడాలు పగులుతున్నాయి కదండి ఫ్రెండ్స్, అట్లాంటివి కానీ, లేదంటే మోకాళ్ళ నొప్పులు కానీ, అట్లాగే వేటికైనా సరే మంచి పరిష్కారం నా యూట్యూబ్ ఛానల్లో నేను చెప్పడం జరుగుతుందనమాట. ఖచ్చితంగా మీరు ఇవేమీ మర్చిపోవద్దు. ఫేస్కి కూడా మొటిమలు ఎక్కువగా ఉన్నా కూడా ఫేస్ బాగా గ్లో గ్లో రావడం కూడా ఇలాంటివి కూడా మంచి మంచి చిట్కాలు అయితే నేను చూపిస్తానమాట మీకు. ఇప్పుడు నేనైతే లేత వేపాకు తీసుకున్నాను, లేత మందారాకు తీసుకున్నాను, లేత కరివేపాకు తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి లేత గోరింట్లాకు తీసుకున్నాను, ఒక నిమ్మకాయ మాత్రం తీసుకున్నాను. నెక్స్ట్ పెరుగు. ఇంతటితోనే మనకి చుండ్రు పోవడం, పేలు పోవడం, జుట్టు రాలిపో పోయే పరిష్కారాన్ని పేలు తగ్గిస్తుంది, చుండ్రు కూడా శాశ్వతంగా నాశనం చేసేలాగా ఈ వీడియోలో చెప్పడం జరుగుతుందనమాట. ఈ వీడియో మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నేను చేసే అంత నేను చేసేటట్లు కానీ మీరు కానీ ఖచ్చితంగా కానీ నేను చేసే విధానాన్ని బట్టి చేశారంటే మీరు మీకు ఇంకా జన్మలో పేలు కానీ, పేను కొరుకుడు, హెయిరు హెయిరు ఊడిపోవడం కానీ, లేదా చుండ్రు సమస్యల నుంచి మీరు శాశ్వతంగా రిలీఫ్ అవుతారనమాట. నేనైతే చూడండి ఒక గబ్బిడు మందారాకైతే తీసుకున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో ఒక గబ్బిడు మందారాకు వేసాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఒక గబ్బిడు వేపాకు తీసుకున్నాను, ఒక గబ్బిడు కరివేపాకు తీసుకున్నాను, అలానే ఒక గబ్బిడు గోరింట్లాకు కూడా తీసుకున్నాను అనమాట. అన్నీ మిక్సీలో వేసేసాను. నిమ్మకాయ ఇందాక తీసుకున్నాను కదా, బాగా పచ్చగా ఉండే కాయ అయితే తీసుకోవద్దు, ఇట్లా వెల్లోగా ఉండే కాయని తీసుకోవాలన్నమాట. అట్లా ఆ కాయని మొత్తం చిన్న చిన్న పీసెస్గా కట్ చేశాను. అలానే పెద్ద సైజు గంటితో ఒక ఒకటిన్నర స్పూన్ పెరుగైతే తీసుకున్నాను. ఇంకా మిక్సీ పట్టేస్తున్నాను. కొంచెం వాటర్ కూడా యాడ్ చేయాలన్నమాట. మనకి కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకుంటూ మిక్సీకి పట్టుకోవాలి. అంతా ఆకులు కదా, బాగా మిక్సీకి ఏంటంటే గ్రైండర్ అవ్వదు. ఇదిగో ఇలా గ్రైండర్ అవ్వాలి. ఇలా బాగా మెత్తగా గ్రైండర్ అయిన తర్వాత ఒక పది పదిహేను నిమిషాల సేపు ఆ హీట్ అనేది, అంటే మనం మిక్సీకి వేసేటప్పుడు వేడి వస్తుంది బాగా, అప్పుడు ఆ వేడి పోయేంత వరకు ఒక పది పదిహేను నిమిషాల సేపు అట్లాగా పక్కన అట్టు పెట్టాలన్నమాట. ఇలా కానీ మీరు కానీ చేసారంటే ఖచ్చితంగా చుండ్రు ఉండదు, పేను కొరుకుళ్ళు ఉండవు, నెత్తిలో పేలు పడవు. నెక్స్ట్ హెయిర్ కూడా బాగా పెరిగిద్ది అనమాట, బాగా బ్లాక్గా వస్తుంది. ఇవి దేనికి దేనికి ఉపయోగం అని కూడా నేను చెప్పగలను. ఇంకా నెక్స్ట్ హెయిర్ని అయితే బాగా విడదీసేసుకున్నాను అనమాట. ఎందుకంటే ఇవాళ నేను తలస్నానం చేయాలి కదా అని చెప్పనేసేసి బాగా ఇంకా ఫస్టే నేను ప్రిపేర్డ్గా అయ్యున్నాను అనమాట. స్టిక్కర్ పెట్టుకోకుండా ఏమి లేకుండా ఉన్నాను. నెక్స్ట్ వచ్చేసి కొంచెం కొంచెం తీసి పాయలు పాయలుగా తీసుకుంటూ మొత్తం హెయిర్కి బాగా తలకి అప్లై చేస్తున్నాను అనమాట. ఇలాగ అప్లై చేయడం వల్ల బాగా చుండ్రు పోయిద్ది, పేలు పోతాయి, జుట్టు రాలడం కూడా తగ్గిద్ది. నెక్స్ట్ వచ్చేసి హెయిర్ కూడా బాగా పెరిగిద్ది అనమాట, బ్లాక్గా కూడా వస్తుంది. అలాగే తెల్ల వెంట్రుకలు ఉన్న వాళ్ళకు కూడా తెల్ల వెంట్రుకలు కూడా నివారించడానికి కూడా చాలా మంచిగా ఉపయోగపడిద్ది. మీకు ఖచ్చితంగా ఈ వీడియో నచ్చిద్ది, నచ్చిద్దనే కోరుకుంటున్నాను. ఎవరికైనా హెయిర్ బాగా పెరగాలి, జుట్టు ఊడిపోతుంది అనేసి ప్రతి ఒక్కళ్ళ సమస్యలు అయితే ఇవి ఉంటాయి. మాకు చుండ్రు చుండ్రు కూడా ఉంటుంది. ఈ చుండ్రు మాకు పోవట్లేదు, మాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఈ చుండ్రు వల్ల మాకు బాగా డాండ్రఫ్ వస్తుంది. ఈ డాండ్రఫ్ వల్ల ఏంటంటే బాగా జిల కూడా వస్తుంది తల అనేసేసి చాలామంది అంటూ ఉంటారనమాట. అందుకే చెప్తున్నాను ఫ్రెండ్స్, ఇది మాత్రం ఇలా కానీ చేస్తే ఎన్ని రోజులు చెయ్యాలి అని కూడా చెప్తాను. ఒక ఖచ్చితంగా ఒక నెల రెండు నెలలు కానీ చేస్తారంటే ఖచ్చితంగా మీకు తక్కువగా హెయిర్ ఉన్నవాళ్ళు చుండ్రు కూడా తక్కువగా తొందరగా పోయిద్ది అనమాట. అట్లాంటి వాళ్ళకైతే ఒక్క నెల లోపల చుండ్రు మాత్రం తగ్గిపోయిద్ది. అలాగే హెయిర్ కానీ బాగా పొడవుగా ఉన్న వాళ్ళకి అయితే రెండు నెలలకు కానీ చేస్తే తొందరగా పోయిద్ది అనమాట. ఇలా నేను పెట్టుకునే విధానాన్ని బట్టి ఇట్లాగా ముడి వేసుకున్న తర్వాత కూడా పైన కూడా అప్లై చేసుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.